వారం రోజులు ఫోన్ యూజ్ చేయకపోయేలోకి అసలు యూట్యూబ్లో ఏం జరుగుతుందో కూడా తెలియదు నాకు. యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ ఏది ఓపెన్ చేసినా ఇదే వీడియో. వంద మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ వారికి ఎన్ని వ్యూస్, ఎన్ని లైక్స్. నేనైతే ఎక్కువగా ట్రెండ్ అయితే ఫాలో కాను. ట్రెండ్ ఫాలో అయినా కానీ మనకేం పెద్ద వ్యూస్ అయితే రావని నాకు తెలుసు.
ఏమో
ఈ వీడియో ఒక్కటైనా కానీ నా వీడియోస్ లో ట్రెండ్ set చేస్తుందేమో చూద్దాం. ఇరవై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు మన ఛానల్లో, ఇరవై వేలు వ్యూస్ అన్న వస్తాయేమో చూద్దాం.
ఛానల్
ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అయినా కానీ ట్రెండింగ్ లో ఉన్న ఒక్క వీడియో కూడా చేయలేదు నేనైతే.
పిల్లలకు
పిల్లలకు ఎగ్ రెసిపీస్ అంటే చాలా ఇష్టం, వాళ్ళ కోసం కొత్తగా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా.
చాలా
చాలా సింపుల్ ప్రాసెస్. పోపు కడాయి అయితే పెట్టుకోండి, బాయిల్ చేసుకోండి.
వన్ ఎగ్
టూ ఎగ్స్ బాగా బీట్ చేసి పెట్టుకోండి.
కడాయిలో
కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనెను హీట్ చేసుకొని, నూనె బాగా హీట్ అయ్యాక ఎగ్ వేసేసుకొని, బీట్ చేసుకున్న ఎగ్ ను కూడా వేసుకొని, కారము, ఉప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న యాడ్ చేసుకొని, వన్ సైడ్ కాగాక ఇంకొక సైడ్ టర్న్ చేసుకోండి.
బీసి
టూ సైడ్స్ బాగా కాలాక తీసేసుకోండి.
టూ
అంతే, చాలా సింపుల్ అండి, చాలా బాగుంది కూడా.
ఎగ్
పఫ్ లాగా ఉంది అని కొందరు అంటున్నారు, కానీ ఎగ్ పఫ్ లాగా లేదు, ఆమ్లెట్ లాగా అయితే ఉంది.
ట్రెండింగ్.
ట్రెండింగ్ లో ఉన్న వీడియో షేర్ చేశా కదా, లైక్ చేయండి అబ్బా మరి.